హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఆకు చూసారా, ఏంటో ఆకు అనుకుంటా అన్నారా? gorintaku. ఇప్పుడు ఎక్కడ దొరికింది మాకు అనుకుంటా అన్నారా? సో మాకు వచ్చేసి ఊరి నుంచి వచ్చింది ఈ ఆకు. మా ఊరి నుంచి మా అత్త వాళ్ళు వచ్చుంటే ఇంకా మాకు చాలా ఇష్టం gorintaku అంటే. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కొంచెం తెస్తూ ఉంటారు అప్పుడప్పుడు. నీతు లక్కీకి అయితే ఇంకా చాలా బాగా ఇష్టం వాళ్ళకి. gorintaku ఉంటే చాలు పెట్టు పెట్టు అంటా ఉంటారు. కొన్ని మధ్య పెట్టేది లేదు, నాకు టైం కుదరక అండ్ ఎందుకులే అంత మంచిది కాదు అనేసి కోన్ పెద్దగా పెట్టడం లేదు ఇప్పుడు నేను. అందుకనేసి gorintaku వాళ్ళు బాగా తీసేసి ఆకులను మాత్రమే తీసుకునేసి చెట్టు కొట్టేస్తున్నారని తీసుకొచ్చారు. అది కొంచెం మొక్కలు మొక్కలుగా ఉన్నారు, వాళ్ళు వస్తూ ఉన్నారు తీసుకొచ్చారనేసి వాటినంతా నైట్ కూర్చొని తీసుకునేసి ఇంకా తెల్లారితోనే తీసుకున్నాము. బాగా మిక్సీకి వేసాను, మెత్తగా మెత్తగా మిక్సీకి వేసాను. సో దాన్ని ఒక బౌల్లో తీసుకునేసాను బాగా. దాంట్లోకి బాగా ఎర్రగా పండేదానికి ఒక హాఫ్ నిమ్మ దెబ్బ తీసుకున్నాము. నిమ్మరసం దాంట్లో పిండుతా ఉన్నాను. మీరైతే ఏమేమి వేస్తారో కమెంట్ చేయండి. నేనైతే నిమ్మరసం అయితే పిండాను, ఎందుకంటే బాగా రెడ్గా వస్తుందనేసి. ఆ నిమ్మరసం వేసేసి బాగా మిక్స్ చేసేసాను, కలుపుతుందని. చాలా గట్టిగా వేసాను, అందుకనేసి దాన్ని గట్టిగా వేస్తే అతుక్కుంటుంది అనేసి అలాగే వేసాను, నీళ్ళు ఎక్కువ వేయకుండా. కానీ మళ్ళీ పెట్టేటప్పుడు కొంచెం కొంచెం తడి తడుపుకుంటా పెట్టాను. చాలా బాగా వచ్చింది కదా, చూస్తుంటే చాలా బాగుంది కదా. మాకైతే gorintaku స్మెల్ అంటే బాగా ఇష్టము, మంచిగా స్మెల్ వస్తుంది చూసాము. దాన్ని ఒక టెంకాయ పుల్ల పొరక పుల్ల ఎత్తుకునేసి దాంతో పెడుతున్నాను. మొత్తం చేత్తోనే పెడితే నా చెయ్యి అంతా రెడ్డిగా అయిపోతుంది అనేసి నీతుకు పెడతా ఉన్నాను. ఫస్ట్ నేను ఎలా పెడుతున్నాను చూడండి. చందమామ పెట్టాను ఫస్ట్. ఆమె జ్యూస్ తాగుతా gorintaku ఎంజాయ్ చేస్తుందంట, అందుకని. ఎలా ఉంది మన లక్కీ చెయ్యి? చిచి నీతుది అది, లక్కీది కాదు. లక్కీ లేదు, తర్వాత వస్తుంది లక్కీ. బయట వెళ్ళున్నది, తనకి హెల్త్ బాగాలేదు, సో అందుకని మంత్రం వేయించుకోరని వెళ్ళున్నది. సో ఇంకా అట్లా కాదనేసి ఒక ఫింగర్ తన్నా ట్రై చేశాను. చూసారా, పెడతా ఉంటేనే ఎంత రెడ్డిగా అయిపోయిందో నా చెయ్యి. చాలా బాగా పండింది. ఇంకా తీసాక చూడండి ఇంకా ఎంత బాగా పండుతుందో. జస్ట్ ఆ ఒక్క చేతికే అలా అద్దాను నేను, అందుకే ఎంత బాగా పండిందో చూసారా. నీతుకైతే 2 హ్యాండ్స్కి పెట్టేశాను. వెనకాల చూసారా, గోర్లకు మాత్రం పెట్టుకోలేదు, ఆమెకి ఇష్టం లేదంట గోర్లకు పెట్టుకోవడము. నెయిల్ పాలిష్ మాత్రమే పెట్టుకుంటుందంట. అందుకని ఆ నెయిల్స్కి తగలకుండా తీసేసి జస్ట్ ఫింగర్స్కి మాత్రమే పెట్టాను. నెక్స్ట్ నేను కూడా పెట్టుకునేసాను. నేనంతా చూసుకోలేదు, అంత ఓపిక లేక మొత్తం పెట్టేశాను నేను నెయిల్స్కి కూడా. ఇప్పుడు మన లక్కీ వచ్చేసింది.
బయట నుంచి. మీరు మాత్రం పెట్టుకున్నారు, నాకు మాత్రం పెట్టలేదు అనేసి గొడవ. నీకు కూడా ఉందిలే ఎత్తి పెట్టాను అనేసి. సో తనకు కూడా పెట్టేశాను. ఒక హ్యాండ్కి పెట్టాను ఫస్ట్, ఎందుకంటే అది ఎక్కువసేపు ఉండించుకోదు, కానీ కావాలనిపిస్తుంది దానికి. అది ఉండించుకుంటుందో ఉండించుకోదో అనేసి ఫైనల్గా ఉండించుకునింది. సో ఇలాగా నేను కూడా ఇంకో హ్యాండ్కి పెట్టుకునేసాను. ఎలా వచ్చింది మా అత్త చెయ్యి, అది మా అత్తకు కూడా నేనే పెట్టాను. ఎలా పెట్టాను అందరికీ, ఎవరిది రెడ్డిగా వచ్చింది, నాదా, లక్కీదా, నీతుదా, మా అత్తదా, ఎవరి హ్యాండ్ బాగుందో కమెంట్ చేయండి. మేమైతే ఫుల్ ఖుషి. అప్పుడప్పుడు అలా పెట్టుకుంటూ ఉంటాము. మా అమ్మని పెట్టుకోమంటే పెట్టుకోదు, ఆమెకి నచ్చలేదు, ఆమెకి పట్టదంట gorintaku పెట్టుకోవడము. మాకైతే బాగా ఇష్టము. ఓకే అండి, బాయ్.